హాయ్ అండి, 2 డేస్ నుంచి మా పిల్లలు ఒకటే గోల, పిజ్జా చేయి మమ్మీ, పిజ్జా చేయి మమ్మీ అని. అయితే నాకేమో ఆ పిజ్జా రాదు, ఏం చేయాలని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అమ్మ చేతి వంట భార్గవ ఒక వీడియో చూసా. చూసి ఇంక వెంటనే ట్రై చేశాను అనమాట. పిండిని అక్క మెజర్మెంట్స్ చెప్పినట్టు కలిపా. నెక్స్ట్ నేను ఇందులో క్యాప్సికమ్, ఆనియన్, స్వీట్ కార్న్ ఈ 3 టాపింగ్సే వేసాను. ఎందుకంటే మష్రూమ్స్ నా దగ్గర అవైలబుల్ లేదు. నేను వెజ్ పిజ్జా చేద్దామని చెప్పి చేస్తున్నా, ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్గా ఎట్లా వచ్చిద్దో అని భయం. మొత్తానికైతే నేనైతే ట్రై చేసా. చూడండి, ఇలా ఫ్రెష్గా స్వీట్ కార్న్ అవన్నీ తెచ్చుకున్నాను అనమాట. అందులో కావాల్సిన సాస్లు అవన్నీ నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టుకున్నా. వీటన్నిటిని ఆనియన్స్ని వీటిని సన్నగా తరుముకున్నా నేను. చూడండి, ఇలా సన్నగా తరిమి లాస్ట్కి పిసికానండి బాగా, ఎందుకంటే విడివిడిగా అయిపోతాయి కదా, ఒక దగ్గరే ముద్దలాగా కాకుండా పొరలు పొరలుగా పడతాయని అలా కలిపేసాను అనమాట. తర్వాత ఇవి స్వీట్ కార్న్ ఉన్నాయి కదా గింజలు, ఇవన్నిటిని తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట అందులోనే. తర్వాత వీటిని కూడా నీట్గా కట్ చేసుకున్నా. ముక్కలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నా అండి. ఎందుకంటే టాపింగ్స్ వేసేటప్పుడు అన్నీ అట్లా కలిపే పెడతాం కదా అని చెప్పేసి అందులో ఒక దాంట్లోనే వేసాను. ఇప్పుడు ఆ చపాతీ పిండిని 2 ముక్కలుగా చేసి ఇలా పెద్దగా కొంచెం మందంగా చపాతీలాగా చేసాను అనమాట, బాగా పలచగా కాదు. చూస్తున్నారు కదా, దీంట్లో కొంచెం చిల్లీ సాసు, కొంచెం మైనీస్, కొంచెం పిజ్జా సాస్ వేసానండి. ఇది వేసి చేసేటప్పుడే నేను ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక బేషన్లో ఇసుక పోసి చిన్న మూత బోర్లించి పెట్టానండి. దానిపైన ఇంకో పెద్ద బేషన్ బోర్లించా. అది మొత్తం ఇసుక హీట్ ఎక్కితే తొందరగా పిజ్జా అవుతుంది. మాకు ఓవెన్ లేదు కదా, అందుకని అలా ప్రీ హీట్ చేసుకున్నా. ఈ లోపు చూడండి, ఈ 3 మిక్స్ చేసి మొత్తం పిజ్జా బేస్కి మొత్తం రాసాను అనమాట. ఇప్పుడు నేను ఈ ప్లేట్లో పెడతా కాబట్టి దీనికి మొత్తం బటర్ రాసేస్తున్నా అండి. ఇలాగ బటర్ అప్లై చేసేసి దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నా. చూడండి, ఇలాగ ట్రాన్స్ఫర్ చేసా. నెక్స్ట్ దీనికి కావాల్సిన ఐటమ్ వచ్చేసి చీజ్ అండి. చీజ్ని మనం గ్రేట్ చేసుకోవాలన్నమాట, అంటే తురుముకొని పిజ్జా నిండా పడేలాగా చేసుకోవాలి. అయితే స్టార్టింగ్ నేను కొంచెం జల్లేసి తర్వాత ఈ ముక్కలన్నీ కలిపి మళ్ళీ వేసాను అనమాట. చూడండి, నేను టాపింగ్స్ ఇందులో మష్రూమ్స్ కూడా వేసుకోవచ్చు, చికెన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. కానీ నేను వెజ్ ట్రై చేద్దాం, ఎందుకైనా మంచిది, స్టార్టింగ్ స్టార్టింగే నాన్ వెజ్ ఎందుకు అని వెజ్ ట్రై చేసి అందులో ఆరిగానో వేసి మళ్ళీ చీజ్ గ్రేట్ చేసి చూడండి ఇలా పెట్టా. ఇలా పెట్టిన తర్వాత నాకు ఊకే ఆత్రం ఆగట్లేదండి, అయిందా అయిందా అని చెప్పి 2-3 నిమిషాలకే ట్రై చేస్తున్నా, తీసి చూస్తున్నా. అయితే అది మాత్రం మినిమం 30 మినిట్స్ అయినా పట్టిందనమాట కుక్ అవ్వడానికి. ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అని పొద్దాక నేనే తీసి చూస్తున్నా అనమాట. లాస్ట్కి 30 మినిట్స్ తర్వాత మాత్రం ఇది రెడీ అయింది. చాకుతో కోస్తే వచ్చిందిలే అని చెప్పి చాకుతో పెడుతుంటే రావట్లేదు. పిజ్జా బేస్ కొంచెం గట్టిగా ఉంది. అయితే టేస్ట్ ఎలా ఉంటుందో అని భయం వేసింది. ఇక లాస్ట్కి సీజర్తో కట్ చేసాను అనమాట. నీట్గా బాగా కట్ అయింది.
అయితే పిల్లలకి ఇవ్వడం ఎందుకు, ఫస్ట్ ఫస్ట్ నేనే తిన్నా అనమాట. అరే నేను తిని చూసి మీకు ఇస్తాను ఉండండి అని చెప్పి పిల్లల్ని ఆపాను. నాకు నచ్చింది. ఇంకా పిల్లలందరూ ట్రై చేసి సూపర్ ఉంది సూపర్ ఉందని అందరూ కాంప్లిమెంట్స్ ఇస్తుంటే ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట. మా ఇంట్లో ఏదన్నా ఇలా స్పెషల్ చేసుకుంటే నాకు పిల్లలందరికీ పెట్టడం అలవాటు. సో మా పిల్లలు అంటున్నారు ఇంకెక్కువ చేయొచ్చు కదా, ఇంకెక్కువ చేయొచ్చు కదా అత్త అంటున్నారు మా పిల్లలు. సో మా బుడ్డమ్మాయి కూడా నచ్చింది. వీలుంటే మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అవసరంగా ఉంది. పిల్లలు మాత్రం చాలా హెల్తీగా ఇష్టంగా తిన్నారనమాట. వాళ్ళకి ఇష్టమే, కాకపోతే మనం హెల్తీగా చేసుకోవాలి కదా, అందుకే బయట నుంచి తెప్పికుండా ఇలా ట్రై చేశాను. వీలుంటే మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్.